వంకాయ కూర చపాతీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలని ఇప్పుడు చూస్తాము. ఈరోజు మనము వంకాయతో కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఒక రెండు బాండ్లీలో కాస్త ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కాస్త జీలకర్ర వేసుకోవాలి. ఎర్రగడ్డలు, ఒక పచ్చిమిరపకాయ కట్ చేసి వేసుకోవాలి. అది వేగాలన్నమాట బాగా. ఇప్పుడు వంకాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోకి వేసి బాగా వంకాయలు సాను మగ్గేంత వరకు మగ్గించుకోవాలి బాగా వంకాయలు. నేను నల్ల వంకాయలు తీసుకున్నా, మీరు తెల్ల వంకాయలైనా తీసుకోవచ్చు, లేక పొడుగు పొడుగు వంకాయలు బాగా వస్తాయి కదా, అవైనా తీసుకోవచ్చు అనమాట. వంకాయలు మగ్గుతున్నప్పుడే కాస్తంత పసుపు, ఉప్పు కాస్త వేసుకోవాలి. వంకాయలు బాగా మగ్గుతాయన్నమాట. మరొక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కాస్త వేసుకోవాలి. ఇందులోకి ఒక టమోటా వేసుకోవాలి. బాగా టమోటా తాను బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటాము. టమోటాలు వేసాక ఇలా బాగా మగ్గాలి, దగ్గరికి వచ్చేయాలి. వంకాయలు మొత్తం బాగా ఉడకాలన్నమాట. ఇప్పుడు ఒక అర స్పూను ధనాల పొడి వేసుకోవాలి. కారము పచ్చిమిరకాయ వేసాము, చూసుకొని కారానికి తగినంత వేసుకోవాలి. నేను ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను. బాగా కలుపుకొని మరో 2 నిమిషాలు ఉడకాలి. ఇప్పుడు కావాలంటే ఒక అర గ్లాసు వాటర్ వేసుకొని మగ్గించుకోవచ్చు అనమాట. నేను కాస్తంత వేసుకుంటున్నాను. వంకాయలు కాస్త మెత్తబడాలన్నమాట. ఒక 2 నిమిషాలు మూత పెట్టి మూసి పెట్టుకుని ఉడికించుకుంటాము. మన వంకాయ కూర రెడీ. నీళ్ళు వేసుకున్నాం కదా, కాస్తంత ఉప్పు కారం ఏదైనా తక్కువ ఉంటే ఇప్పుడు వేసుకోవచ్చు. కాస్త ఎండు కొబ్బరి వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి పౌడర్ అనమాట. నేను నున్నగా పౌడర్ చేసుకున్నాను. ఎండు కొబ్బరి పౌడర్ ఒక 2 స్పూన్లు వేసుకొని లాస్ట్లో మనము అయిపోయింది. మనం ఇప్పుడు దించుకుంటే చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది మన వంకాయ కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.